కటాక్షఫల సిద్ధిరస్తు. స్వామినః నిత్య సేవా కైంకర్య యోగ్యతా సిద్ధిరస్తు.
నరేంద్ర, నువ్వు కొంచెం వెనక్కుండు నరేంద్ర.
ఆంధ్రప్రదేశ్లో ఆలయాలకి మంచి రోజులు వచ్చాయి. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం పంచభూతాల్ని దోచుకొని దాచుకున్నారు. ఆలయాలను కూడా వదలకుండా పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాలను కూడా ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి తన సొంత దేవాలయం అనుకొని T T D act thirty of nineteen eighty సెవెన్కి వ్యతిరేకంగా ఎనభై ఒక్క మంది సభ్యులతో ధర్మకర్తల మండలిని నియమించడం జరిగింది. దాని మీద భారతీయ జనతా పార్టీ అనుమతితో నేను హైకోర్టుకి వెళ్తే యాభై రెండు మందిని సస్పెండ్ చేయడం జరిగింది. నేను ఆ రోజు చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డికి పులివెందుల ఏదైనా ఆలయం ఉంటే ఎనిమిది ఎనభై మందితో కాబట్టి ఎనిమిది వందల మంది వేసుకో, ఇది మన దేవస్థానం, మనందరి దేవస్థానం, దాని పవిత్రత కాపాడుకోవాలని చెప్పి ఆ రోజే వారిని హెచ్చరించడం జరిగింది. కానీ ఐదు సంవత్సరాల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పూర్తిగా టీటీడీ బోర్డులో తీసుకుంటే నిర్ణయాల్ని వెబ్సైట్లో పొందుపరచకుండా ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకని చెప్పి మేము ఆ రోజు కూడా ప్రశ్నించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం T T D మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ప్రక్షాళన తిరుమలతోనే మొదలు పెడతానని చెప్పి వారు చెప్పడం జరిగింది. చెప్పిన విధంగా తిరుమలలో మీరు కానీ గమనించినట్టయితే మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పూర్తిగా భక్తులకి అనుకూలంగా మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. గతంలో ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానాలు పూర్తిగా ఏకచక్రాధిపత్యంలో అక్కడ నడిచింది. ఇప్పుడు అలాంటి కాకుండా ఒక మంచి ధర్మకర్తల మండలిని ఈరోజు నియమించడం జరిగింది. ముఖ్యంగా అమరావతి ఆలయం ఈరోజు మనం ఏ విధంగా రాష్ట్ర రాజధాని అమరావతిలో రాజధానిలో ఉన్నామో, గతంలో దీనికి కేటాయించినటువంటి ఆలయ నిర్మాణ నిధులను కూడా గత ప్రభుత్వం కుదించడం జరిగింది. రాబో రోజుల్లో ఎక్కడెక్కడ ఏదేది అవసరమో, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ముఖ్యంగా ముప్పై నాలుగు వేల బంగారు పంట పండే భూమిని రాజధాని నిర్మాణం కోసం ఇచ్చినటువంటి ఈ రాజధాని రైతుల కోసం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విధాల వారి శ్రేయస్సు కోసం ఆలోచి ఆలోచిస్తుంది. అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా ఇక్కడ స్థానికులు ఇక్కడ రాబో రోజుల్లో ఒక కళ్యాణ మండపం, నిత్య అన్నదానానికి సంబంధించిన సముదాయాలన్నీ కావాలన్నారు. నేను ఒకసారి T T D సీనియర్ అధికారులతో మాట్లాడి ఇక్కడ ఎక్కడెక్కడ మార్పులు తీసుకురావాలో వాటన్నిటినీ గతంలో ఏ విధంగా దీనికి రూపుర దీని బ్లూ ప్రింట్ తయారు తయారు చేస్తారో ఆ విధంగా తీసుకొని వచ్చేదానికి T T D బోర్డులో ఒకసారి దీని మీద చర్చించి ఏ అవకతవకలకి అవకాశం లేకుండా ఒక మంచి ధర్మకర్తల మండలిని ముఖ్యమంత్రి గారు నియమించారు. రాబో రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఆ రాష్ట్ర ప్రజలతో పాటు అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆలయాల్లో కూడా గతంలో అవినీతి అక్రమాలు జరిగాయి. రాబో రోజుల్లో అవి ఎక్కడికి తావు లేకుండా ఒక మంచి పాలనతో ముందుకు తీసుకుపోతామని చెప్పి నాకు గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో టీటీడీలో జరిగిన అన్ని అవకతవకల మీద ఇప్పటికే స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తూ ఉంది. నివేదిక వచ్చిన తర్వాత దాంట్లో పాత్రధారుని, సూత్రధారుని ఖచ్చితంగా జైలుకి పంపిస్తామని చెప్పి అమరావతి నుంచి ఆ రోజు ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరినీ తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.